ఏపీలో తుఫాన్ ప్రభావం ప్రారంభమైంది. కోస్తా జిల్లాలో ఈదురు గాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాను దగ్గరకు వచ్చే కొద్ది తీవ్ర ప్రభావం కనిపిస్తోందని అధికారులు అంచనా వేస్తున్నారు. గడిచిన ఆరు గంటల్లో గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో మెంథా తుఫాను కదిలింది. ప్రస్తుతానికి చెన్నైకి ఐదు వందల ఇరవై కిలోమీటర్లు, కాకినాడకి ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, విశాఖపట్నంకి ఆరు వందల కిలోమీటర్ల దూరంలో తుఫాన్ కేంద్రీకృతమైంది. ఈ తుఫాన్ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు.
మొంథా తుఫాన్పై ఆర్టీజీఎస్లు అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష చేశారు. ఈ రోజు రేపు కృష్ణా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని అన్నారు. అదేవిధంగా గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, పశ్చిమ గోదావరి జిల్లాలకు భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉందని చెప్పారు. రేపు రాత్రికి తుఫాన్ తీరాన్ని తాకే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రతి గంటకు తుఫాన్ కదలికలను గమనిస్తూ అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. వర్షాలు, వరదలకు అవకాశం ఉన్న ప్రాంతాల్లో ముందస్తు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
తుఫాన్ ప్రభావంతో సముద్ర తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలు వీస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో వాతావరణం ప్రశాంతంగా కనిపిస్తోందని, అయినప్పటికీ అశ్రద్ధగా ఉండకూడదని విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకటించింది. ఇప్పటికే ప్రజలను అప్రమత్తం చేస్తూ సంక్షిప్త సందేశాలను కూడా పంపుతోంది.